నీ రూమ్మేట్కి మంచి ఉద్యోగం వచ్చిందనుకోండి, సంతోషంగా అప్రిషియేట్ చేయండి, షేక్ హ్యాండ్ ఇవ్వండి. నీ క్లాస్మేట్కి మంచి సంబంధం దొరికిందనుకోండి, మనస్ఫూర్తిగా కంగ్రాచులేషన్ చెప్పండి. మీ ఆడపడుచుకో లేకపోతే మీ బంధువులో ఎవరికైనా చక్కని గర్భఫలం అనుగ్రహించబడితే మనసారా వెళ్ళి ఆశీర్వదించండి. అంతేగాని అసూయ మాత్రం కనపరచకండి. నువ్వు అసూయ కనపరిచావు అంటే నీ మీదకు దురాత్మ వచ్చి పడిపోతుంది, మరింత హీన స్థితికి నువ్వు చేరిపోతావు. దురాత్మ ఎప్పుడైతే సౌలును ఆవరించిందో ఏం చేశాడో తెలుసా? దావీదు లాంటి ఒక అద్భుతమైన ఆత్మీయుణ్ణి చంపాలని ప్రయత్నం చేశాడు, హాని చేసే ప్రయత్నం చేశాడు, హత్య చేసే ప్రయత్నం చేశాడు. అసూయ మంచి వాళ్ళను దూరం చేసుకుంటుంది. వింటున్నావా సహోదరి సహోదరులు? నీ అసూయ మంచి వాళ్ళను దూరం చేస్తుంది, ఆత్మీయులను దూరం చేస్తుంది, ఆప్తులను దూరం చేస్తుంది, అత్యంత ప్రియమైన వారిని దూరం చేస్తుంది. మర్చిపోకండి. మీ అన్నకు మంచి ఉద్యోగం వస్తే ఈరోజు నువ్వు ఏడుస్తున్నావు. మీ అక్కకు మంచి సంబంధం దొరికితే ఈరోజు నువ్వు ఏడుస్తున్నావు. నీ చెల్లి మంచి మార్కులతో పాస్ అయితే, నీ అన్నయ్య మంచి మార్కులతో పాస్ అయితే నువ్వు మూతి ముడుచుకుంటున్నావు. సొంత అక్క లేక చెల్లి లేక అన్న తమ్ముడు బాగుపడితే చూడలేకపోతున్నావు, వర్ధిల్లితే చూడలేకపోతున్నావు, హెచ్చించబడితే చూడలేకపోతున్నావు, స్థిరపడితే చూడలేకపోతున్నావు, మంచి ఇల్లు కొనుక్కుంటే, ఒక మంచి కారు కొనుక్కుంటే చూడలేకపోతున్నావు. పరాయి వాళ్ళ సంగతి పక్కన పెట్టేసి కనీసం నీ తోబుట్టు బాగుపడితే చూడలేకపోతున్నావే. నీకేముందో తెలుసా? అసూయ. అసూయ నీలో ప్రవేశించిందంటే వినో, అపవిత్రాత్మ ప్రవేశిస్తుంది, దురాత్మ ప్రవేశిస్తుంది. కాబట్టి దయచేసి ఏ ఒక్కరు కూడా అసూయను దగ్గరికి రాకండి. ఎవరైనా వాళ్ళ జీవితంలో పొందుకున్నటువంటి విజయాన్ని నీతో పంచుకుంటే మనసారా సంతోషించు, మనపూర్వకంగా అభినందించు. అది దేవుడు చూసినప్పుడు నిన్ను కూడా ఆశీర్వదిస్తాడు, నిన్ను కూడా దీవిస్తాడు.